ఏ వద్దు బ్రో, ఏ వద్దు బ్రో. ఏంటి నువ్వు ఎల్లు, ఎవరు అసలు ఈడోడే నువ్వు అసలు? ఏంటి నువ్వు ఎల్లు, ఎవరు అసలు ఈడోడే నువ్వు అసలు? ఏం చేస్తారు చేసుకోపోరు, ఏం చేస్తారు చేసుకోపోరు.
ఎట్లా నేను నచ్చుకొని చెప్పుకుంటాను, మార్చుకుంటాను అనుకుంటున్నాను, మార్చుకుంటాను అనుకుంటున్నాను.
పెళ్లి చేసుకుంటా అని చెప్పినావంట, పెళ్లి చేసుకుంటా అని చెప్పినావంట. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం పదా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం పదా.
అది ట్రాన్స్జెండర్, అది ఒక లంజా, అంతో ఇంతో వండే లంజా, అది అది పట్టుకో లంజా, అది అది పట్టుకో. మోసం చేసే ఉద్దేశం అని కాదు కానీ ఇంట్లో మమ్మీకి చాలా సీరియస్గా ఉంది. మోసం చేసే ఉద్దేశం అని కాదు కానీ ఇంట్లో మమ్మీకి చాలా సీరియస్గా ఉంది.
మా అబ్బాయి టైం పాస్ చేసిండమ్మా.
టైం పాస్ చేసినంటే మరి నేను ఏం చేస్తాను?
మరి మరి అడగమ్మా, నువ్వు తన అబ్బాయిని అడుగు, నన్ను
ఆ రోజు చెప్పినా కదా నేను వద్దు వద్దు వద్దు. టైం పాస్ అంటే టైం పాస్ లాగా నీకు అట్లా కనిపిస్తుంది అన్న.
టైం పాస్ అంటే ఇప్పుడు నేను చేసుకొని నేను పిల్లలు అంటున్నా. ఇప్పుడు నాకు ఇంట్లో మ్యాచెస్ వస్తుంది.
మళ్ళీ నీకు ఆ రోజు చెప్పినా కదా, ఆ రోజు చెప్పినా కదా,
మా ఇంట్లో చెప్పాను కదా
అమ్మా
ఆ రోజు చెప్పినా కదా, ఆ రోజు చెప్పినా కదా,
నేను, ఎందుకు మీదకి వస్తున్నావు? న్యూసెన్స్ చేయమాకు, న్యూసెన్స్ చేయమాకు.
ఇటు ఇట్రా ఇట్రా
లే వెళ్ళు, ఇంచేలే వెళ్ళు.
ఆ రోజు చెప్పినా కదా, ఆ రోజు
ఏంటి నువ్వు వెళ్ళు, ఎవరు అసలు ఈడోడే నువ్వు అసలు?
అమ్మా ఇట్రా,
ఏంటి నువ్వు వెళ్ళు, ఎవరు అసలు ఈడోడే నువ్వు అసలు?
అమ్మా ఇట్రా.
వెళ్ళిపోరు ఇంచి వెళ్ళిపో.
ఏ బ్రదర్ ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా. ఏంది చేయలేస్తున్నావు?
ఏంటి ఏంటి చేయలేస్తుంది ఏంది? ఈడ న్యూసెన్స్ ఏంది నాకు?
అమ్మా ఇట్రా అమ్మా. బ్రదర్ నేను చాలా చిన్నగా మాట్లాడతాను, మీ ఫ్యామిలీకి వినపడేటట్టు నేను మాట్లాడతాను.
ఈడ వచ్చి న్యూసెన్స్ చేయడం నాకు ప్రాబ్లం.
ఏంటి న్యూసెన్స్? నువ్వు అమ్మాయితో తిరిగినప్పుడు, అమ్మాయితో తిరిగినప్పుడు
ఈడకొచ్చి
అప్పుడు లేదా నీకు?
బ్రదర్
అప్పుడు నేను తిరిగినప్పుడు లేదా నీకు?
తిరిగాను. ఇప్పుడు ఏంటి తిరిగాను, ఇప్పుడు ఏంటి?
ఏంట్రా ఏంటి ఏంటి
ఇప్పుడు ఏంటి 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 నువ్వు గల్లబడుతున్నావు? నువ్వు ఓడరా భయ్, నువ్వు ఓడు, నువ్వు ఓడు, ఆమె ఓడు. ఫస్ట్ నుంచి వెళ్ళిపోరి, వెళ్ళిపోరి, ఫస్ట్ నుంచి వెళ్ళిపోరి.
ఏంటి వెళ్ళిపోయేది బ్రదర్?
న్యూసెన్స్ చేయమాకురి.
ఇప్పుడు ఆమెకి సరే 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 ఒక్క నిమిషం ఇట్రా.
అందరు ఇంట్లో నుంచి బయటకు వస్తారు. వెళ్ళు.
నువ్వు పెద్ద ఆవేశపడకు, నువ్వేం బీకేది లేదు, నువ్వేం
ఆవేశపడ నువ్వేం చేస్తావు? మీరు ఏం చేస్తారు చేసుకోపోరి, ఏం చేస్తారు చేసుకోపోరి, ఏం చేస్తారు చేసుకోపోరి.
చేసుకున్నావు బ్రదర్. ఒక 2 నిమిషాలు ఇటు
చేసుకోపో. ఏంటి నేను నిలబడేది ఏంది? వెళ్ళిపోరి ఇంచి, వెళ్ళిపోరి.
నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడు, ఇక్కడ వచ్చి అక్కడ ఎందుకు వెళ్ళిపోతున్నావు?
ఇట్రా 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 ఇట్రా.
ఇక్కడ వచ్చి మాట్లాడు. సార్ వచ్చినాడు, సార్తో ఇక్కడ వచ్చి మాట్లాడు.
నీకు చాలా జాగ్రత్త
ఏంది
ఇంట్లో మా వాళ్ళు ఉన్నారు.
మాట్లాడుతున్నావు. ఏ మీ వాళ్ళు ఉంటే సైలెంట్గా మాట్లాడు, మీ సైలెంట్ మీ వాళ్ళు చెప్పుదా?
వాళ్ళకి నువ్వు ఆయనకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వు,
పిలు
ఎవరికి
ఆయన
పిలు మీ వాళ్ళని పిలు.
పిలుస్తారు?
సార్ రెస్పెక్ట్ ఇవ్వు.
ఎవరికి పిలుస్తారు?
మీ వాళ్ళు పిలవు.
ఎవరికి పిలిచే వెళ్ళిపోరు ఫస్ట్ మీరు నుంచి. న్యూసెన్స్ చేయమాకరి.
వెళ్ళిపోడు కాదు, ఒక నిమిషం. అమ్మాయికి ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు.
నీ సెన్స్ ఏంది? నీ సెన్స్
అమ్మాయి ఇగో ఒకటైతే క్లియర్గా గుర్తుపెట్టుకో, ఈ అబ్బాయి అయితే చేసుకునే ఉద్దేశం అయితే ఖర్చు లేదు. నువ్వు ఈ అబ్బాయితో ఎట్లా హ్యాపీగా ఉంటావు అనుకుంటున్నావు?
ఏమో సార్, వాడు ఎట్లా గట్ల నేను నచ్చుకొని చెప్పుకుంటాను, మార్చుకుంటాను అనుకుంటున్నాను, మార్చుకుంటాను అనుకుంటున్నాను.
అదే ఆ అమ్మాయి అంటే నువ్వు ప్రేమించిందంట, ఆ అమ్మాయి నీకు 7 లక్షల దాకా ఎంతో 6-7 లక్షలు ఖర్చు పెట్టిందంట. నేను సీరియస్గా కొట్ట కొట్ట మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకో. నిమ్మలంగా అమ్మాయి గురించి, ఆ అమ్మాయి ఒక ట్రాన్స్జెండర్, ఆ అమ్మాయికి నువ్వు 7 లక్షల దాకా అమ్మాయి నీకు ఖర్చు పెట్టింది. ఆ డబ్బులు ఇచ్చి అమ్మాయితోటి మంచుకుంటావా లేకపోతే ప్రేమిస్తావా, డబ్బులు ఇస్తావా, అమ్మాయికి ఒక దారి చూపి.
మరి
ట్రాన్స్జెండర్ అని తెలుసు కదా, తెలుసే కదా ప్రేమించినావు, మరి తెలిసే కదా ఇద్దరు కలిసి ఉన్నది, ఇద్దరు కలిసి ఉన్నారు
తెలుసు అని చెప్పినా కదా ఆ రోజు నీకు ఫస్ట్లోనే.
తెలుసు.
కదా.
మరి తెలుసు అన్నప్పుడు ఎందుకురా
తెలిసే కదా, తెలుసు. నేనేమంటున్నానంటే అట్లా తెలిసినాం కొద్ది రోజులు నేను టైంపాస్కి మాట్లాడాను తనతోటి. నేను తనకి కలిసాను, ఇంటికి వచ్చి మాట్లాడింది.
టైం పాస్ ఏంది? టైం పాస్ ఇప్పుడు అమ్మాయితో ఇప్పుడు నువ్వు కలిసినావు కదా లేదా కదా, అమ్మాయితోటి నువ్వు లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా, ఉన్నావా?
టైం పాస్? నువ్వు టైం పాస్ చేసి వెళ్ళిపోయినావు. ఇప్పుడు బతికి నా జీవితం ఎట్లా అయింది?
కలిసిరు కదా ఇద్దరు, ఫిజికల్గా కలిసిరు కదా.
ఉన్నాం. అవును.
మరి కలిసినప్పుడు టైం పాస్ ఎట్లా అవుతుంది నీకు? టైం పాస్ తను ప్రేమిస్తున్నావు అని చెప్పినావంట కదా, పెళ్లి చేసుకుంటా అని చెప్పినావంట, పెళ్లి చేసుకుంటా అని చెప్పినావంట. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయి నేను ఒప్పిస్తాను అని చెప్పినావంట. ఇప్పుడు ఒప్పి అబ్బా తీసుకురా పో.
ఒప్పించడానికి ఏం లేదు బ్రదర్, నాకు ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నా.
మరి నువ్వు నీకు మ్యాచెస్ చూస్తే న్యూసెన్స్ ఎవరు చేస్తలేవు, నువ్వు చేయించుకుంటున్నావు.
ఇక్కడ న్యూసెన్స్ చేయకండి
అమ్మాయి ఏ బ్రదర్
మీరు, అన్ని గట్టిగా అరిచి అందరికి ఏంటిది?
అల్లరి చేసేకి వచ్చిన అదే పనిగా సార్ తోలుకొని వచ్చిన మీ ఇంటి దగ్గరికి.
చాలా కూల్గా చెప్తున్నా, తొక్క తీస్తే చెప్తున్నా, మజాక్ అనుకుంటున్నావా?
ఈరోజు నీది ఏమన్నా కానీ అయిపోవాలి ఇక్కడ.
అమ్మాయికి ఏదైనా క్లియర్ చెప్పట్టుంటే ఏ మా ఇంట్లో వాళ్ళకి వినిపిస్తుంది న్యూసెన్స్ అంటే.
ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వేదో ఒకటి చేస్తే
ఇప్పుడు తీసుకొని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తుంటే నేను తీసుకొచ్చిన అమ్మాయిని, నేను మాట్లాడతారా అమ్మ అని, ఇక్కడ మాట్లాడుకుందాం పోలీస్ స్టేషన్కి వెళ్దాం చెప్పు మరి, చెప్పు మరి, నువ్వే చెప్పు, నువ్వు చెప్తే నేను పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదమ్మా. ఎలా
సరే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, కంప్లైంట్ ఇచ్చుకోండి. సరే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, కంప్లైంట్ ఇచ్చుకోండి.
దా నువ్వు కూడా రా, ఎందుకురా?
నేను రాను. నేను ఎందుకు వస్తా? నేను ఎందుకు వస్తా?
మరి ఇంకెవరు వస్తారు?
ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు? పోయి ఆమెనే తీసుకొని పోయి కంప్లైంట్ ఇచ్చుకోపో.
ఎవరు వస్తారు? నువ్వే కదా ఆ రోజు ప్రేమించిండేది.
ఏడ
నువ్వు
ఆ రోజు
ఇచ్చుకుంటావు?
రా బ్రదర్.
ప్రూఫ్స్ ఏమున్నాయి నీకు?
ప్రేమిస్తానంటే నువ్వే కదా ఆ రోజు
ప్రూఫ్ ఏముంది?
ప్రూఫ్ ఏముందా? ప్రూఫ్ అంటే ఏమున్నాయమ్మా?
ప్రూఫ్ ఏముంది?
కాదు ప్రూఫ్స్ అంటే వాళ్ళు
ప్రేమిస్తాను ఆ రోజు. ప్రూఫ్ ఎందుకు లేవు? అన్ని ఫోన్లు ఉన్నాయి, నా ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చూపించుకోండి, చూపించుకోండి, కేసుకి వెళ్ళండి, కేసుకి వెళ్ళండి, పోండి.
మరి ప్రూఫ్ ఎందుకు లేవు?
అరే నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు.
అరే తురే కాదు, నువ్వు ఇక్కడ మాట్లాడకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే తురే
ఇంట్లోకి వెళ్ళు.
మాట్లాడతారు, ఈడే మాట్లాడతారు, ఇంకెక్కడ మాట్లాడతారు?
కాకపోతే ఏం కొడతారా?
ఈడే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు?
ఏంటి మాట్లాడేది ఏంది?
మళ్ళీ ఆ సార్కి విలువ ఎందుకు చెప్తావు?
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ రావద్దని, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు ఇక్కడ?
నువ్వు రెండు చెప్తావు. వస్తారు, ఎందుకు రారు?
రావద్దు ఇక్కడ.
ఎందుకు రారు?
మోసం చేసినప్పుడు రాకేం చేస్తారు? ఇస్తుంటారు నువ్వు మోసం చేసినాక రాకేం చేస్తారు? నువ్వు మోసం చేసినావు కదా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం పదా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం పదా. సరే ఇప్పుడు పోలీస్ స్టేషన్కు పొమ్మన్నావు కదా, పోతాం. ఫస్ట్ పోయే ముందు ఒకసారి మీ వాళ్ళతో మాట్లాడి పోలీస్ స్టేషన్కి వెళ్తాం, సరేనా? రండి అమ్మా.
మా ఇంట్లో వాళ్ళకి ఏమొద్దు, అవసరం లేదు. ఆగు ఆగు బ్రదర్,
ఆగు బ్రదర్,
ఏ ఎందుకు ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
ఆగాగు, నువ్వెందుకు ఆగు?
ఆగండి అమ్మా, ఇటు అమ్మా.
ఎందుకు ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
ఇంట్లో వాళ్ళకి వద్దు, అవసరం లేదు.
ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
ఆగు, ఇంట్లో వాళ్ళకి
అట్లా
ఒక నిమిషం.
వద్దు, ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో వద్దు వద్దు వద్దు.
ఎందుకు వద్దు బ్రదర్, నువ్వు మంచివాడివే కదా, ఏం మాట్లాడితే ఏమవుతుంది?
నేను మాట్లాడితే ఇప్పుడు మాట్లాడదాం.
మీ వాళ్ళతో
వద్దు వద్దు, ఇంట్లో
నేను మాట్లాడతాను, నేను పోతాను ఇంట్లో పోను.
మాట్లాడు
వాళ్ళకి చేయకు బ్రదర్, ఆగు ఆగు.
ఎందుకు అట్లా
ఏంటి
ఎందుకు వెళ్తున్నావు ఇంట్లోకి?
వెళ్తారు? ఎందుకు వెళ్ళరు?
మరి ఏంది ఇట్రా మరి, ఇట్రా.
ఏదో అరవకండి, ఎందుకు అరువు?
నువ్వు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు?
నేను చెప్తాను. ఏంటి చెప్పండి ఇప్పుడు. ఇప్పుడు ఏం చెప్పాలి?
నువ్వు ఎందుకు అంటున్నావు?
ఏం కావాలి ఇప్పుడు మీకు? ఏం కావాలి?
ఏమవుతుంది మీ వాళ్ళతో మాట్లాడుకుంటా.
మాట్లాడేది ఏం లేదు బ్రదర్. ఏ వద్దు బ్రదర్, ఏ వద్దు బ్రదర్.
ఆగండి, కూల్గా, నేను కూల్గా మాట్లాడుతున్నా కదా, ఇంతసేపు మీరు అరుస్తున్నారు ఏంటి?
ఎందుకు వెళ్ళని ఎందుకు
ఆగు ఆగు.
ఏంది
ఎందుకు ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నారు?
నువ్వు ఎందుకు వెళ్ళని ఎందుకు అట్లా చేస్తున్నావు?
వెళ్ళకండి, ఆగండి, మాట్లాడండి మాట్లాడండి.
ఏంది మాట్లాడాలి
ఇప్పుడు
కాదు, నువ్వు
నీతో?
ఏం కావాలి?
గుంజుతున్నావు ఏంది?
ఎందుకు వెళ్తున్నారు మరి ఇంట్లోకి?
ఎందుకట్లా? ఆ సార్ అని విలువ లేదా నీకు?
మరి నువ్వు అమ్మాయిని మోసం చేసినావు కదా.
మోసం ఏంది? మోసం నేను చెప్పాను కదా తనకి ముందే,
ఏంది మోసమేరా నువ్వు? నాకు మోసమే చేసినావు, నువ్వు మోసమే చేసినావు, నువ్వు నాకు
ఏమని చెప్పినావు?
ఇలా ఇలా ఉంది, నాకు ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు.
మోసమే చేసినావు, మోసమే చేసినావు.
బ్రదర్ నేను ఒకటే చెప్తున్నా, ఆ అమ్మాయికి న్యాయం కావాలి, న్యాయం కోసం నీ ఇంటికి వచ్చింది. ఎన్ని 3-4 రోజులు ఈడ కూర్చున్నా కూడా నువ్వు పట్టించుకోలే,
చెట్టు కింద కూర్చున్నా, ఈ చెట్టు కింద కూర్చొని తింటున్నా, ఈడ తినేసి పాడేసినాను చూడు.
ఇప్పుడు ఖర్చు ఆ అమ్మాయికి ఏం కావాలి?
తినేసి పోవాలి అన్నది ఈడే తినేసి తెచ్చుకొని ఈడ పాడేసి
అమ్మ నువ్వేం కావాలనుకుంటున్నావు? ఇప్పుడు ఈ అబ్బాయి లేదంటే పోలీస్ స్టేషన్ కైనా మీ అమ్మ వాళ్ళ కాడికైనా పోనీ ఫస్ట్. లేదంటే పోలీస్ స్టేషన్ పంపా. ఇన్ని రోజులు వద్దనగా మీ వాళ్ళకి చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దాం దా బ్రదర్, మీ వాళ్ళకి చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దాం దా బ్రదర్.
ఆయన నోటి నుంచి ఏమొస్తుందో చెప్పు.
కాదు బ్రదర్, పోతేనే ఇంట్లో మీ ఇంట్లోకి పోనీ, మీ వాళ్ళతో నేను మాట్లాడుకుంటా, అమ్మాయిని తీసుకెళ్ళి నేను మాట్లాడుకుంటా. లేదంటే అక్కడ ఆడ కుదరకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తావు. నేను నిన్ను వదిలిపెట్టేది అయితే లేదు, కరెక్ట్ చెప్తున్నా సీరియస్గా.
వదిలిపెట్టేది ఏంది అసలు? అసలు అమ్మాయి ఏంటి బ్రో, అమ్మాయి ఏంటి?
అమ్మాయిని
ఆమె ఒక ఇది ట్రాన్స్జెండర్.
ఏంటి
ఆ అమ్మాయిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? అది ఒక ట్రాన్స్జెండర్, అది ఒక లంజా, అంతో ఇంతో వండే లంజా, అది అది పట్టుకో లంజా, అది అది పట్టుకో.
ఏ అంజనా దాంతో పడుకున్నప్పుడు కదా, దాంతో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు ఉన్నావు తర్వాత నీకు సిగ్గులేదు అప్పుడు?
లంచం తిందా నీకు ఆ రోజు?
ఇప్పుడు మీ ఇంట్లో పోతుంటే మీ ఇంట్లో పోతుంటే పోలీస్ స్టేషన్ పోతే పోయి ఏంది అరకు?
అరవకండి అరవకండి బ్రదర్, అరవకండి, ఇంట్లో వాళ్ళు బయటకు వస్తారు.
ఏం దర్వాకు, ఏం దర్వాకు లంచం ఎట్లా నాకు?
ఇప్పుడు ఏంది అమ్మా నీకు? ఒక్క నిమిషం అమ్మా, నేను చేయి చేసుకోవద్దని ఎంత నిమ్మలంగా మాట్లాడి నువ్వు చేపించుకున్నావు. క్లియర్ చెప్తున్నా బ్రదర్, నువ్వు ఎంత ఊకున్నా ఊకోను, మీ ఇంట్లో వాళ్ళకైనా చెప్తా, లేదంటే పోలీస్ స్టేషన్కైనా ఖచ్చితంగా అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయికి నువ్వేం న్యాయం చేయగలుగుతావు, నువ్వేం కోరుతున్నావు అమ్మా? ఫస్ట్ ఈ నుంచి ఫస్ట్ నీ డబ్బులు కావాలా లేకపోతే కాలు పట్టుకో, ప్రేమ కావాలంట.
ఆయన నుంచి నాకు ప్రేమ కావాలి,
ఇది మరి ప్రేమీరా పెళ్లి
ప్రేమ.
ప్రేమ ఏం లేదు బ్రో, నాకు మ్యాచెస్ చూస్తారు ఇంట్లో, ఇది కుదరొద్దని
చేసుకుంటున్నావుగా, నీకు మ్యాచేజ్ చూస్తున్నావు కదా, తనకు నచ్చ చెప్పుకో, తనతో మాట్లాడు, తను మోసం చేసినావు, అర్థమవుతుందా?
నేను తనతో మాట్లాడతాను బ్రదర్,
ఏం
మాట్లాడు
మాట్లాడి
చెప్పాలనుకుంటున్నావు?
మాట్లాడు బ్రదర్, మాట్లాడు, మాట్లాడుకోరు ఇద్దరు, మాట్లాడు.
నేను చెప్పు
ఇటు ఇట్రా అమ్మా, ఇట్రా మాట్లాడుకోరు.
చెప్పు.
మోసం చేసే ఉద్దేశం అని కాదు కానీ ఇంట్లో మమ్మీకి చాలా సీరియస్గా ఉంది. మోసం చేసే ఉద్దేశం అని కాదు కానీ ఇంట్లో మమ్మీకి చాలా సీరియస్గా ఉంది. ఉన్నప్పుడే నేను పెళ్ళి చేసుకొని పాప పిల్లని అంటే కొద్ది రోజులన్నా హ్యాపీగా ఉంటుంది కదా, అందువల్ల ఇలా చేయాల్సి వచ్చింది. కానీ నేను మోసం చేయాల్సిన ఉద్దేశం అయితే కాదు. సారీ ఇలా చేసినందుకు నన్ను ప్లీజ్ ప్లీజ్ నన్ను క్షమించు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వద్దు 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 వద్దు. నాకు నీ మీద నాకు ప్రేమ ఎక్కువైపోయి నా మీద 2 ఏళ్ళ నుంచి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నా. నువ్వు నన్ను 6 నెలలే ప్రేమించావు. నేను 2 ఏళ్ళ నుంచి ప్రేమించిన, అందుకనే నాకు నువ్వు అంటే ఇష్టము. అందుకనే నేను నిన్ను రోజు చూడాలి అనిపిస్తుంది. అందుకని నువ్వు ఈ విధంగా చెప్తున్నావు కదా, నేను బాగా చెప్తున్నావు కదా, ఓకే, సంతోషంగా మ్యారేజ్ చేసుకో, మంచిగా ఉండు. నాలాంటి ట్రాన్స్జెండర్స్ కానీ అలాంటి ఎవరైనా ఆడపిల్లలు కానీ ఎవరిని ఇట్లా చేయొద్దు, ఎవరు మోసం చేయొద్దు. మంచిగా హ్యాపీగా ఉండు, మంచిగా లైఫ్ ఉంది. ఓకే, మంచిగా హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు.
సరే ఒక్క నిమిషం. ఏంటి బ్రదర్ నీ ప్రాబ్లం? ఇప్పుడు తను కూడా ఇప్పుడు నీకు సపోర్ట్ చేసింది, నువ్వు ఏదైనా మంచితనంతో మాట్లాడుకుని
మంచితనంతో నేను చెప్పాను బ్రదర్, కానీ తనకి కొంచెం అర్థం కాలేదు.
ఏడా బ్రదర్? ఏంటి ఇప్పుడు మీ మమ్మీకి ఏంటి ప్రాబ్లం ఏంటి?
మమ్మీకి హెల్త్ ఇష్యూ బ్రదర్. అంటే ఎక్కువ రోజులు ఏమి ఉండలేదు. తను ఉన్నప్పుడే మ్యారేజ్ చేసుకొని మమ్మీని కొంచెం హ్యాపీగా ఉంచుదామని, ఇట్లా చేశాను. కానీ తను మోసం చేయాల్సిన లేదు బ్రదర్, రెంట్.
సొంత ఇల్లేనా ఇది? రెంటేనా? ఒకసారి ఫోన్, మీ ఫోన్ ఉందా? ఏదైనా అవసరం ఉంటే మాకు కాల్ చేయండి. ఎక్కడ చూపిస్తారు హాస్పిటల్? ఎక్కడ?
నిమ్స్లో.
నిమ్స్లో. ఎక్కడ? పంజాగుట్ట నిమ్సా? ఇది నా నెంబరు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కాల్ చేయండి. కానీ ఆమె కూడా ఒక ట్రాన్స్జెండర్గా బ్రదర్, ఆమె కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా.
అదే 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 అందులో ఇది తను మోసం చేయాలన్న ఉద్దేశం కాదు బ్రదర్, లేకుంటే వేరే ఏముంటుండేనేమో. కానీ నేను మోసం చేయాల్సిన ఉద్దేశం అయితే నాకు లేదు. మమ్మీకి ఇలా బాగాలేదు, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఇంట్లో కూడా ఫోర్స్ చేస్తున్నారు. అందువల్ల ఇట్లా తనకి కూడా చాలాసార్లు చెప్పాను, కానీ తనకు అర్థం కాలేదు. ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
ఏం చెప్తా బ్రదర్, ఇప్పుడు తను మంచిది కాబట్టిగా అర్థం చేసుకుంది. సరే వెళ్ళండి వెళ్ళండి.
సారీ బ్రదర్, ఏమనుకోకండి, సారీ
నాకేమొద్దు బ్రదర్, తనకి చెప్పండి సార్, నాకు అవసరం లేదండి.
Okay okay sir, okay.
sorry brother, please.
Okay వెళ్ళండి బ్రదర్. ఏం ఎట్లా మరి నీకు ఇప్పుడు ఎట్లా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇంకేం లేదు సార్, నా జీవితం అన్యాయం అయిపోయింది. నేను ఆ అబ్బాయిని ఊహించుకున్నా, ఆ అబ్బాయిని నేను మంచిగా, ఆ అబ్బాయి దగ్గరే నా జీవితము అనుకున్నా నేను. ఆ అబ్బాయి ఈ విధంగా చెప్తున్నాడు, నేను ఇంకేం చేయాలి సార్?
కాదమ్మా, ఎందుకు ఇప్పుడు ఈ ప్రేమలు ఇట్లా?
ఇప్పుడు ఆ అబ్బాయి ఇంకా ఏరే మ్యారేజ్ చేసుకుంటా అంటున్నాడు సార్. ఆ అబ్బాయికి ఇంకా వదిలేసిన సార్ నేను. ఆ అబ్బాయి బాగుంది, మంచిగా ఉంది, అంతే సార్. నేను ఇంకేం మాట్లాడలేను సార్. ఆయన ఎక్కడున్నా బాగుంది, మంచిగా ఉంది, అదే అంటున్నా.
మా ఇప్పుడు ఒకసారి నీకు అర్థమైంది కదా, ఈ ప్రేమ గీమ వద్దమ్మా, వద్దు.
ఆ ప్రేమ ఇంకా అయిపోయాను సార్ ఇంకా.
మీరు సంపాదించుకున్న డబ్బులు మీ ఇంట్లో పంపించుకొని మీరు హ్యాపీగా ఉండి మీరు తినండి.
Okay sir, okay sir, okay okay sir.
సరే అమ్మా వస్తా.